అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ ఒక జోక్ క్యాలెండర్గా మారిందని చెప్పొచ్చు. It's a trash, బక్వాస్. అంటే ఇలా రాష్ట్ర నిరుద్యోగ యువతను కాంగ్రెస్ పార్టీ దగా చేసింది, మోసపుచ్చింది. వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఆ రోజు మొదటి సంవత్సరమే మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి అన్ని పత్రికల్లో ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు. వాళ్ళ ఏఐసిసి నాయకుడు రాహుల్ గాంధీ వచ్చి నాది గ్యారంటీ అని నమ్మబలికాడు. ఎంత స్పష్టంగా రాశారంటే two lakh appointments in the first year, మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి గల్లీ నుంచి ఢిల్లీ దాకా నమ్మబలికారు. పత్రికల్లో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు, ఎలక్షన్ ప్రచారంలో ఊరూరికి చెప్పారు. నిరుద్యోగ యువతకు బస్సులు పెట్టి గ్రామాల్లో పంపించి ఊర్లలో ప్రచారం చేయించి ఓట్లు వేయించుకున్నారు. గద్దెనెక్కినాక ఇవాళ మాట మార్చిండ్రు. ఓడ దాటదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప కథ ఉన్నది ఇవాళ రేవంత్ రెడ్డి కథ. ఇవాళ కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారు గత కొద్ది రోజులుగా నిరుద్యోగ యువత స్పష్టంగా అడుగుతూ వచ్చింది జాబ్ క్యాలెండర్ ఎప్పుడు అని. మొదటి క్యాబినెట్లోనే పెడతాం జాబ్ క్యాలెండర్ ఇస్తాము అన్నారు. ఎనిమిది నెలల తర్వాత ఊరిచ్చి ఊరిచ్చి ఎనిమిది నెలల తర్వాత ఇవాళ జాబ్ క్యాలెండర్ ఇస్తే ఇందులో ఏమన్నా ఉన్నదా? ఏవి రెండు లక్షల ఉద్యోగాలు? మీరు సంవత్సరంలోగా రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. ఎనిమిది నెలలు పోయింది, ఇక ఉన్నది నాలుగు నెలలు. ఈ నాలుగు నెలల్లో రెండు లక్షల ఉద్యోగాలు ఎట్లా నింపుతారా అని ఎంతో ఆశతో నిరుద్యోగ యువత ఎదురు చూసింది. ఇందులో ఎంత జోక్ అంటే, గవర్నమెంట్ అసెంబ్లీలో ఏదైనా స్టేట్మెంట్ ఇస్తే ఆ స్టేట్మెంట్ ఎవరిచ్చారు? ముఖ్యమంత్రి గారు ఇచ్చారా? సంబంధిత మంత్రి ఇచ్చాడా? వాళ్ళ పేరు ఉంటుంది కింద. గవర్నమెంట్ స్టేట్మెంట్ అనేది అసెంబ్లీలో ఎప్పుడైనా పెట్టినప్పుడు ఆ స్టేట్మెంట్ ఎవరు చేస్తున్నారు? ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి, మంత్రి గారా, ఎవరు చేస్తారనేది కింద పేరు సంతకం ఉంటుంది. కానీ ఇదేంటంటే చిత్తు కాగితం లాగా ఒక తెల్ల పేపర్ మీద స్టేట్మెంట్ లాంటిది పెట్టి చర్చ లేకుండా ఫటాఫట్ ఉప ముఖ్యమంత్రి గారు చదివిండు, అరే మాకు మైక్ వేయండి మైక్ వేయండి అంటే సభలో నుంచి ఉప ముఖ్యమంత్రి గారు బయటకు వెళ్ళిపోయింది. అంటే ఎందుకు ఎందుకు మీరు చర్చకు భయపడ్డరు? ఎందుకు శాసనసభలో పారిపోయినరు? అరే చర్చ చేయండి మైక్ ఇవ్వండి అంటే దీని మీద చర్చించారట. ఇంతకంటే ప్రధానమైన అంశం రాష్ట్రంలో ఏముంటుంది? లక్షలాది మంది నిరుద్యోగ యువతి యువకుల కంటే ముఖ్యమైన అంశం అసెంబ్లీలో ఏముంటుంది? చర్చ చేయడానికి ముఖ్యమంత్రికి భయం ఎందుకు? చర్చ చేయడం అంటే ఈ ప్రభుత్వం ఎందుకు పారిపోయింది అని మేము అడుగుతా ఉన్నాం. మీరు చేసేది నిజమే అయితే, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకునేటోళ్ళు అయితే, దమ్ముంటే మాట్లాడాలి కదా. మాట్లాడమంటే ఎందుకు పారిపోయినరు అని అడుగుతా ఉన్నాం. నిరుద్యోగ యువత గురించి మాట్లాడదామంటే దానం నాగేందర్కి మైకిచ్చి మమ్మల్ని తిట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మీరు మోసం చేసింది కనుక, మీకు ముఖం లేదు కనుక, మాట్లాడడానికి విషయం లేదు కనుక దానం నాగేందర్తో మమ్మల్ని తిట్టించి సభను డైవర్ట్ చేసే ప్రయత్నం చేసింది. కానీ మిమ్మల్ని మేము వదిలిపెట్టాం. తప్పకుండా నిరుద్యోగ యువత పక్షాన brs పార్టీ పోరాడుతుంది, వాళ్ళకి అండగా నిలబడుతుందని చెప్పి తమ్ముళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు ఏం చెప్పింది ఆ రోజు జాబ్ క్యాలెండర్లో? మీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇది. ఈ మేనిఫెస్టోలో మీరు ఏం చెప్పారు ఒక్కసారి చదివి వినిపిస్తా. మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ, బోగస్. మొదటి ఏడాదిలోనే S C, S T, B C, minority backlog పోస్టుల భర్తీ, బక్వాస్. ప్రతి ఏడాది జూన్ రెండు నాటికి అన్ని శాఖల్లో ఖాళీలతో జాబ్ క్యాలెండర్ ప్రకటించి సెప్టెంబర్ పదిహేడులోగా నియామకాల పూర్తి. ఆ విషయం ఏది ఇవాళ ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో లేదు. నిరుద్యోగ యువతకు నాలుగు వేల భృతి, ఏమైంది భృతి? ఒక్క రూపాయి కూడా భృతి ఇచ్చింది లేదు. ఆ బడ్జెట్లో ఒక పైసా దానికి కేటాయించిన పరిస్థితి లేదు. నేను సవాల్ విసురుతా ఉన్నా ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ మంత్రులకు, మీకు ధైర్యం ఉంటే, నిజాయితీ ఉంటే, మీరు నిరుద్యోగ యువతకు న్యాయం చేసినామనుకుంటే చలో రండి అశోక్ నగర్ పోదాంపా. ఇప్పుడు గన్మెన్లు లేకుండా, సెక్యూరిటీ లేకుండా రండి, నేను వస్తా మీతో, పోదాం నిరుద్యోగ యువత దగ్గరికి. ఉస్మానియా యూనివర్సిటీ పోదాం పాండి, రండి. ఏ మంత్రి వస్తాడో రండి, ముఖ్యమంత్రి గారు వస్తారా రండి. ఉస్మానియా యూనివర్సిటీకి పోదామా? సిటీ లైబ్రరీ సెంట్రల్ లైబ్రరీకి పోదామా? ఏ రాహుల్ గాంధీ గారు అయితే సిటీ సెంట్రల్ లైబ్రరీ మెట్ల మీద కూర్చొని హామీ ఇచ్చింది కదా, ఆ మెట్ల మీద కూర్చొని సిటీ సెంట్రల్ లైబ్రరీలో చదువుకున్న నిరుద్యోగ యువతతో మాట్లాడదాం. అశోక్ నగర్ చౌరస్తాలో మాట్లాడదాం. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ముందు మాట్లాడదాం, రండి దమ్ముంటే. అంటే మీరు ఏ టైం చెప్తారో, ఏ డేట్ చెప్తారో చెప్పండి, నేను వస్తా, పోదాం, మాట్లాడదాం. నిరుద్యోగ యువతను మీరు మోసం చేసిండ్రా, మేం చేసినామా, అక్కడే తేల్చుకుందాం. అంటే ఇలా మీరు మోసం చేసిండ్రు, మీరు రావడం లేదంటే, మీరు రాలేదంటే మోసం చేసినట్టు ఒప్పుకున్నట్టే. ఎందుకంటే మీకు ముఖం చెల్లక అక్కడికి వస్తే యువత నిలదీస్తుందని మీరు అశోక్ నగర్కో, ఆర్ట్స్ కాలేజ్కో, సిటీ సెంట్రల్ లైబ్రరీకి రావడానికి మీరు భయపడుతున్నారు. ఎన్ని రోజులు దాచుకుంటారు? ఎన్ని రోజులు తప్పించుకుంటారు? ఎక్కడ తప్పించుకుంటారు? ఏం గన్మెన్లను పెట్టుకొని తిరుగుతారా? సెక్యూరిటీలను పెట్టుకొని తిరుగుతారా? దయచేసి ఇప్పటికైనా యువతకు క్షమాపణ చెప్పండి. నేను అడుగుతా ఉన్నా రాహుల్ గాంధీ గారు, నీ క్రెడిబిలిటీ ఏంది? What is your credibility? నువ్వు వచ్చి ఇప్పుడు సమాధానం చెప్పు. రా రాహుల్ గాంధీ, నువ్వు రాకపోతే నిరుద్యోగ యువతను తీసుకొని మేమే నీ ఏఐసిసి కార్యాలయంకి వస్తాం, ఢిల్లీకి వస్తాం, నిన్ను నిలదీస్తాం బిడ్డ. అడుగుతాం, ఢిల్లీలోనే నిన్ను అడుగుతాం. ఏంది ఇది అంటే నువ్వేం చెప్పినావు ఎన్నికల ముందు? నాలుగు వేల భృతిస్తా, నాలుగు వేల ఆసరా పెన్షన్ ఇస్తా, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా, ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా. ఇలా అడిగితే గొంతు నొక్కుతున్నావు, పోలీసులను పెట్టి మార్షల్లను పెట్టి మమ్మల్ని గెంటేస్తున్నావు, అరెస్టు చేస్తున్నావు, ప్రతిపక్షానికి మైక్ ఇస్తలేవు. ఇది ప్రజాస్వామ్యమా? ఇది ప్రజాప్రభుత్వమా? నీది ప్రజాప్రభుత్వం అన్నావు కదా, నీ ప్రజాప్రభుత్వంలో అన్ని ఆంక్షలే, అంతా పోలీసు రాజ్యమే అయిపోయింది. అడిగితే అరెస్టులు, అడిగితే అక్రమ కేసులు, అడిగితే ఇవాళ రకరకాలుగా వేధిస్తూ ఉన్నావు. ఇప్పుడే అమ్మాయి చెప్పినట్టు ఇవాళ ఆ అమ్మాయిని ఏ రకంగా వేధిస్తున్నారు? ఏమడిగింది అమ్మాయి? నువ్వు ఇస్తానన్న రెండు లక్షల ఉద్యోగాలు ఏమైంది అని అడిగింది. నువ్వు చెప్పిన group one one is two hundred ఎందుకు ఇయ్యవు అని అడిగింది. నువ్వు చెప్పిన విధంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఉద్యోగాలు ఎందుకు పెంచవు అని ఆ అమ్మాయి అడిగితే ఆ అమ్మాయిని పట్టుకొని ట్రోలింగ్ చేస్తారా? ఇదా ప్రజాప్రభుత్వం? ఇదా ప్రజాస్వామ్యం? మీరు చెప్పిన పాలన ప్రజా పాలన ఇదేనా అని నేను అడుగుతా ఉన్నా నిరుద్యోగ యువత పక్షాన. ఈరోజు బ్లాక్ డే, telangana శాసనసభ చరిత్రలో ఈరోజు ఒక బ్లాక్ డే. telangana నిరుద్యోగ యువతకు కాంగ్రెస్ దగా చేసింది, మోసం చేసింది. కాంగ్రెస్కు నూకలు చెల్తే బిడ్డ, కానీ మిమ్మల్ని విడిచిపెట్టాం. మందబలం ఉందనో శాసనసభ ఒక కౌరవ సభగా మార్చిండ్రు, అదొక దుర్యో దుర్యోధన సభగా మారిపోయింది. శాసనసభ ఈరోజు దుర్మార్గంగా కనీసం ప్రతిపక్షాలను మాట్లాడిస్తలేరు. మీరు పెట్టిన జాబ్ క్యాలెండర్ నిజమే అయితే, మీరిచ్చే రెండు లక్షల ఉద్యోగాలు నిజమే అయితే చర్చకు ఎందుకు భయపడ్డరు? చర్చ చేయమంటే ఎందుకు పారిపోయినరు? చర్చ చేయమంటే మమ్మల్ని పోలీసుల చేత ఎందుకు గెంటేసిండ్రు శాసనసభ నుంచి అని నేను అడుగుతా ఉన్నా. అంటే మీరు మోసం చేసిండ్రు, దగా చేసిండ్రు అనేటువంటి విషయం రాష్ట్రంలో ఇవాళ నిరుద్యోగ యువతకు అర్థమైంది. మీరు ఎవరిని మోసం చేయలే? అవ్వ తాతలకు నాలుగు వేల పింఛన్ ఇస్తామని మోసం చేస్తుంది, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని మోసం చేస్తుంది, విద్యార్థులకు, యువకులకు, నిరుద్యోగ యువకులకు రెండు లక్షల ఉద్యోగాలని మోసం చేస్తేవి, విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డని మోసం చేస్తేవి, రైతులకు బోనస్ అని మోసం చేస్తేవి. నువ్వు మోసం చేయండి ఎవరిని? అన్ని వర్గాలను కూడా ఆ రోజు ఇబ్బడి ముబ్బడిగా హామీలు ఇచ్చి అరచేతిలో వైకుంఠం చూపి గద్దెనెక్కినాక ఇలా దగా చేస్తున్న కాంగ్రెస్ పార్టీ నిజస్వరూపం బయటపడతా ఉంది. మాట్లాడితే దబాయిస్తున్నారు, మాట్లాడితే బె బెదిరింపులకు గురి చేస్తున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు. ఎంతకాలం పెడతావు? ఇది telangana, ఇది ఉద్యమాల గడ్డ, ఇది పోరాటాల చరిత్ర కలిగిన ఈ telanganaలో నీ దబాయింపులు, నీ పోలీసులు, నీవు ఏమీ కూడా చేయవు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకో. తప్పకుండా ఈ రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చేదాకా కాంగ్రెస్ పార్టీ పక్షాన, కాంగ్రెస్ పార్టీ వెంటబడతాం, నిరుద్యోగ యువత పక్షాన మేము నిలబడతాం. తప్పకుండా నిరుద్యోగులకు న్యాయం జరిగేదాకా brs పార్టీ సంపూర్ణమైన సహకారం ఇస్తుంది. నువ్వు ఉద్యోగాలు ఇచ్చినా అంటున్నావు, ఉద్యోగాలు ఇస్తే ఏమిచ్చినావు?
ఉద్యోగాలు ఎప్పుడు ఇచ్చింది నోటిఫికేషన్? స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు brs పార్టీ ఇచ్చింది. ఇది ఏ రోజు ఇచ్చినామంటే మేము brs పార్టీ ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడున స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు మేము నోటిఫికేషన్ ఇచ్చాం. కానిస్టేబుల్ ఉద్యోగాలకు మేము ఇచ్చిన నోటిఫికేషన్ రెండు వేల ఇరవై మూడులో కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఇచ్చాం. ఈ రకంగా మేము నోటిఫికేషన్లు ఇస్తే నువ్వు చెప్పుకుంటున్నావు. ఇవాళ మీరు చూడండి ఒక్కొక్కటి. స్టాఫ్ నర్స్ పోస్టులు రెండు వేల ఇరవై రెండు, అదేవిధంగా సింగరేణి పోస్టులు రెండు వేల ఇరవై రెండు, పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు, అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్ టీచర్స్ ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు. అదేవిధంగా అంటే నువ్వు ఇచ్చిన ముప్పై ఒక్క వేలు కూడా నోటిఫికేషన్ ఇచ్చింది brs, పరీక్ష పెట్టింది brs, ఫలితాలు ఇచ్చింది brs. కేవలం నువ్వు కాపీ చేతిలో పెట్టి నేను ఇచ్చిన అంటున్నావు. అంటే నువ్వు చేసిందేమి లేదు. నువ్వు చెప్పిన రెండు లక్షల ఉద్యోగాల్లో ఒక్కటన్ని ఇచ్చినావా? పోదాంపా అశోక్ నగర్ పోయి అడుగుదాం, పోదాంపా ఉస్మానియా యూనివర్సిటీ పోయి అడుగుదాం. నీ గవర్నమెంట్ వచ్చినాక ఇచ్చిన ఒక్క ఉద్యోగం ఏదో చెప్పు. రెండు లక్షలు ఇస్తా అన్నావు, ఎనిమిది నెలలు బాయే. ఇవాళ తెల్లగాయుధం ఉత్తగాయుధం చేతిలో పెట్టివి, అసెంబ్లీకి వెళ్ళి పారిపోతివి. కానీ నువ్వు పారిపోయినా నిన్ను వదిలిపెట్టం. తప్పకుండా telangana యువత, telangana నిరుద్యోగులు అడుగడుగునా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను, మంత్రులను రెండు లక్షల ఉద్యోగాలు వచ్చేదాకా నిలదీస్తూనే ఉంటారు. వారికి మా మద్దతు సంపూర్ణంగా ఉంటుందని తెలియజేస్తూ జై telangana.